ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం నుండి 16వ వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. ప్రియులారా, ఈ అధ్యాయంలో ఫిలిప్పీ సంఘంలోని అనైక్యతలను గురించి పౌలు ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. ఫిలిప్పీ సంఘము ఎదుర్కొనుచున్న గొప్ప ప్రమాదం ఇది. ఎందుకంటే ఆరోగ్యవంతమైన సంఘము ఆత్మీయ సంబంధములను పాడు చేసేది అనైక్యత మాత్రమే. ఈ అనైక్యతలకు గల కారణములను పౌలు ప్రస్తావించాడు. అందులో ఒకటి స్వార్థకేంద్రిత ఆశలు. ప్రతివారు స్వంత ప్రయోజనములకే ప్రాధాన్యతనిస్తే ప్రభువు పనులు కుంటుపడతాయి, సంఘము బలహీనపడుతుంది, ఇతరులకు సహాయపడుట కుంటుపడుతుంది. స్వంత అభివృద్ధిని కాంక్షించేవారు సంఘములో సమస్యలకు కారకులవుదురు. రెండవది వ్యక్తిగత హోదా. ఆధిక్యత వలన అనైక్యతలు తలెత్తుతాయి. ప్రతివాడు తానే గొప్పని తలస్తే సభ్యుల మధ్య ప్రతిఘటన పెరుగుతుంది, విభేదాలు తలెత్తుతాయి. మూడవది స్వచిత్తము. తన మాటే నెరవేరాలనే పంతము, తన పనులే నెగ్గాలనే తాపత్రయము విభేదాలకు, సమస్యలకు దారితీస్తుంది. దానిని గురించే పౌలు హెచ్చరించాడు. పౌలు సంఘములో సామరస్యమును నెలకొల్పుటకు కొన్ని సలహాలిచ్చాడు. క్రీస్తునందు అందరూ సమానమే అనే భావము ఐక్యతకు తోడ్పడుతుంది.
క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను మీరు ఏక మనస్కులగునట్లుగా ఉండాలని పౌలు తెలుపుతూ ఉన్నాడు. క్రైస్తవ విశ్వాసులు ఏక మనస్సు గలవారు కావాలి. క్రీస్తును మనస్సున కలిగి ఉండాలి. ఏక ప్రేమ కలిగి ఉండాలి. అందరిలో క్రీస్తు ప్రేమ, స్వార్థరహిత పరార్థ క్షేమార్థమైన ప్రేమ ఉన్నప్పుడు సభ్యుల మధ్య ఐక్యత చేకూరుతుంది. తననే ప్రేమించుకుంటే స్వార్థము పెరిగి వివాదాలు చెలరేగుతాయి. ఇతరులను క్రీస్తు ప్రేమించినట్లు నిస్వార్థంగా ప్రేమించగలిగితే అనైక్యతలకు తావులేదు. ఏకభావము కలిగి ఉండాలి. అందరూ పరిశుద్ధాత్మ నడిపింపుకు లోబడాలి. పరిశుద్ధాత్ముని భావముకు ఆలోచనలను గౌరవించినప్పుడు సంఘము ఐక్యంగా ఉంటుంది. ఒక్కదాని అందే మనసుంచుచు ప్రజలకు సేవ చేయుటలో దయ వాత్సల్యము గలవారై ఉండాలి. దయ వాత్సల్యము ప్రజలను కలిపి ఉంచుతుంది. వినయ మనస్సు గలవారై ఉండాలి. ప్రతి ఒక్కరూ ఇతరులను తమకంటే యోగ్యులని గౌరవించినప్పుడు తప్పక ఐక్యతాభావము కలుగుతుంది. సంఘములో పదవులకు, ఆధిక్యతలకు తామే అర్హులమని పోటీ పడక పరిచర్యలు చేయుటకు పోటీ పడుట వలన సంఘము అభివృద్ధి చెందుతుంది. వీటన్నిటికీ మూలము వినయము గల మనస్సు. యేసుక్రీస్తునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి అని పౌలు వినయ మనస్సునకు సర్వోత్కృష్టమైన మాదిరి యేసుక్రీస్తే అని ఉదహరిస్తున్నాడు. ఆయన వినయ మనస్సును పౌలు ఎంతో వేదాంత భావగర్భిత పదజాలముతో వివరించాడు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, అనగా క్రీస్తు దేవుని యొక్క స్వరూప స్వభావ సుగుణముల యొక్క మూర్తిమత్వమై ఉన్నాడు. అనగా యేసుక్రీస్తే దేవుడై ఉన్నాడు. దేవుని రూపము క్రీస్తే, దానిని మార్చుటకు వీలు లేదు. ఇది బాహ్య రూపము గురించి కాదు, అంతరంగిక వ్యక్తిత్వం యొక్క స్వభావమంతటిని సూచిస్తుంది. యేసుక్రీస్తు స్వరూపము మార్పులేని దైవత్వమునకు సంబంధించినది. అట్టి స్వరూపాన్ని, దైవత్వాన్ని విడిచిపెట్టుటకు క్రీస్తు ఇష్టపడ్డాడు. మానవుల ప్రయోజనము కొరకు తన దైవత్వమునే, గొప్ప ఆధిక్యతను తాను త్యాగం చేశాడు. దేవునితో సమానంగా ఉండుట, క్రీస్తు దేవునితో సమానత్వము, ఏకత్వము కలిగి ఉన్నాడు. అట్టి మహాభాగ్యమును కూడా మానవాళి కొరకు విడిచిపెట్టాడు, త్యాగం చేశాడు.
మనుషుల పోలికగా పుట్టాడు. దేవుని స్వరూపమును విడిచి మానవ స్వరూపాన్నే ధరించాడు. బలవంతుడు బలహీనుడైనాడు. దాసుని స్వరూపమును ధరించాడు. దేవునితో సమానుడైన యేసు తనకున్న సకల ఆధిక్యతలు, శక్తి, సంపదలు విడిచిపెట్టి మానవుల కొరకు దాసుడైనాడు. అంతగా తనంతట తాను తగ్గించుకున్నాడు. దాసత్వంలో ఉన్న మానవాళిని దైవత్వంలోనికి హెచ్చించడానికే దైవత్వము దాసత్వము సంతరించుకుంది. తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. అంతగా తనకున్న సకల ఆధిక్యతలు విడిచిపెట్టి ఏమీ లేని వాడయ్యాడు. ప్రియ సోదరి సోదరులారా, ఉదాహరణకు ఒక పెట్టెలో ఉన్న వస్తువులన్నిటినీ తీసి బయటపడవేసి దానిని శుభ్రపరిచినప్పుడు అది ఖాళీ అవుతుంది. అలాగే క్రీస్తు తనకున్న దైవ స్వరూపము, అధికారము, శక్తి, పరలోక భోగభాగ్యములు, సుఖ సౌఖ్యములు, ధనధాన్యములు అన్నింటినీ పూర్తిగా విడిచిపెట్టాడు. దీనినే స్వపరిత్యాగము అనవచ్చు. తనకున్న వాటిని అన్నింటినీ త్యజించి తనకంటూ ఏమీ మిగుల్చుకోలేకపోయాడు. స్వపరిత్యాగి తనకున్నవన్నీ ఇతరులకు పంచి తనను తాను కఠిన దరిద్రునిగా చేసుకోవటం. యేసు శరీరధారి కావడంలో నిజముగా ఇదే జరిగింది. దైవత్వాన్ని విడిచిపెట్టి మానవత్వాన్ని ధరించాడు. మానవ బలహీనతలను, దారిద్ర్యాన్ని, శ్రమలను, బాధలను ధరించాడు. అనగా ఆకారమందు మనుష్యుడుగా కనబడి శిలువ మరణము పొందునంతగా తనను తాను తగ్గించుకున్నాడు. మానవుల రక్షణ కొరకు నీచమైన శిలువ మరణము పొందునంతగా తగ్గించుకున్నాడు. వినయము గల మనస్సు హెచ్చింపు, ఘనతకు దోహదపడుతుంది. యేసుక్రీస్తు కలిగి ఉన్న మనస్సు విధేయత మనస్సు, తగ్గింపు మనస్సు, స్వపరిత్యాగ మనస్సు. అట్టి మాదిరి క్రైస్తవులకు అవసరమని పౌలు చాటి చెబుతున్నాడు. తన్ను తాను తగ్గించుకుని వారు హెచ్చింపబడుదురు అన్నది క్రీస్తు ఆదర్శము. ప్రభువుకున్న అట్టి వినయము గల మనస్సే ఆయన అత్యంత ఉత్కృష్టమైన ఘనతను పొందుటకు కారణమైంది. దేవుడు క్రీస్తును అత్యధికముగా హెచ్చించాడు. పరలోకమందున్న వారిలో గాని, భూమి క్రింద ఉన్నవారిలో గాని, భూమి మీద ఉన్నవారిలో గాని ప్రతివాని మోకాలు యేసు నామమున వంగునట్లు చేశాడు. ప్రతివాని నాలుక యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొని దేవుని నామమును మహిమపరుచునట్లుగా దేవుడు ఆయనను అత్యధికంగా హెచ్చించాడు. ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించాడు. కనుక క్రీస్తు చూపిన వినయము, విధేయత సకల సృష్టిలో, సకల లోకములలో పరలోకములో, భూలోకములో, పాతాళలోకములో యేసును హెచ్చించాడు. ఆయన అందరికీ ప్రభువయ్యాడు. దైవనామమును విడిచినందులకు అందరికన్నా ఉన్నతమైన నామమును పొందగలిగాడు. అట్టి క్రీస్తు మనస్సు కలిగి ఉండమని ప్రతి క్రైస్తవునికి పౌలు సూచించాడు. ప్రియులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అనారోగ్యము చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. చెప్పుకోలేని సమస్యలతో, బలహీనతలతో బహు వేదన పొందుతున్న కుటుంబాలకు మీ నామంలో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. వివాహ వయస్సుకు వచ్చిన యవ్వన బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మీ కృప చూపి త్వరగా వారికి వివాహ సంబంధములు కుదురుటకు సహాయము దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.